స్త్రీ శక్తి చాలా గొప్పదని, స్త్రీలు శక్తి స్వరూపులని మంత్రి కొండా సురేఖ అన్నారు. మహిళా దినోత్సవం సందర్భంగా వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కేక్ కట్ చేసి మహిళా ఉద్యోగులకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎంజీఎం ఆసుపత్రిలో నూతనంగా ఉద్యోగాలు పొందిన నూట ఇరవై ఏడు మంది నర్సులకు బ్యాడ్జీలను అందజేశారు. మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ ఆసుపత్రులలో పనిచేసే నర్సులు ప్రతి ఒక్కరికి కన్నతల్లితో సమానమని ఆవిడ అన్నారు. రోగి ఆసుపత్రిలో చేరిన దగ్గర నుండి జబ్బు నయం అయ్యి వెళ్లేంత వరకు ఒక తల్లిలా రోగులను చూసుకుంటుందని కొనియాడారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషమని మంత్రి అన్నారు.
ఒక విశేషం అదేంటంటే ఈరోజే శివరాత్రి కావడం, ఈరోజే ఉమెన్స్ డే కూడా జరగడం, దీనివల్ల మరి మహిళలందరూ కూడా భక్తితో మరి అదేవిధంగా సంతోషంతో ఈ కార్యక్రమాలను జరుపుకోవడం జరుగుతుంది. మరి ఒక పది నిమిషాల్లో అయిపోతుంది కావచ్చు అనుకున్న ఈ ప్రోగ్రాం దాదాపు రెండు గంటల నుంచి కూడా మీరు జరుపుతూ మరి మీరందరూ ఉత్సాహంగా గడుపుతూ మమ్మల్ని కూడా సంతోష పెడుతూ మరి ముందుకు తీసుకుపోయినందుకు ఆర్గనైజేషన్ చేసిన ప్రతి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఇంట్లోంచి ఏడు గంటలకు స్టార్ట్ అయ్యాను. గుళ్ళన్నీ తిరిగి ఇంటికి వెళ్ళే టైంలో ఈ ప్రోగ్రాం ఉండడం, మరి చాలా మంది పబ్లిక్ ఇంటి దగ్గర వెయిట్ చేస్తా ఉన్నారు. అందుకే మిమ్మల్ని తొందర పెడుతున్నందుకు అన్యదా భావించవద్దని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. గతంలో నేను మంత్రిగా ఉన్నాను. ఆ, ఆ, నర్సులు అంటే ఆ, తల్లి తర్వాత తల్లి లాంటి వాళ్ళు. డాక్టర్స్ వచ్చి పేషెంట్ను చూస్తారు, పేషెంట్కు ఏమేమి ఇవ్వాలి, ఏం సహ-, సహాయం చేయాలి, ఏం సర్వ్ సర్వీస్ ఇవ్వాలని చెప్పిపోతారు. దాన్ని తూచా తప్పకుండా టైం టు టైం మెయింటైన్ చేసి ఆ యొక్క పేషెంట్ బాగోగులు చూసుకొని మరి వాళ్ళను మరి ఆరోగ్యవంతులుగా చేసే బాధ్యత తీసుకునేది నర్సులు. అందుకే మిమ్మల్ని తల్లి తర్వాత తల్లి లాంటి వాళ్ళు అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా మనకంటే ఎక్కువగా మీరు సర్వీస్ని అందిస్తారు, కానీ వాళ్ళు మన కుటుంబ సభ్యుల, ఆ, విషయంలో కూడా.